ప్రకాశం జిల్లా ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన పామూరు సీఐ భీమా నాయక్. కనిగిరి నియోజకవర్గం పామూరు గ్రామం సీఐ కార్యాలయం నందు మంగళవారం సమావేశంలో మాట్లాడుతూ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక దృష్టి సారించాలని వారు కొన్ని రోజుల కిందట పశువులు రోడ్డు మీదకి రావడం వలన ప్రమాదంలో ద్విచక్ర వాహనదారులు మృతి చెందారు. పశువులకు బెల్ట్ మరియు రేడియం స్టిక్కర్లు అంటించడం వలన ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు సీఐ భీమా నాయక్ తెలియజేశారు. పిల్లలను ఆటోలో స్కూల్ కి పంపించేటప్పుడు ఆటో కెపాసిటీని తల్లిదండ్రులు పరిశీలించి పిల్లలను ఎక్కించవలసిందిగా కోరారు.
అందరికీ శుభోదయం. ఈ మధ్యకాలంలో రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నేను ఒక వారం క్రితం ఒక వీడియో పెట్టడం వల్ల ఈ గేదెల వల్ల జరిగే యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేయాలంటే గేదెల కొమ్ములకి రేడియం స్టిక్కర్లు వేయటం వల్ల నైట్ టైం అవి మెరుస్తాయి, ఏదో ఒక కదలిక ఉండటం వల్ల వాహనదారులు జాగ్రత్త పడతారని చెప్పేసి ఆ వీడియో పెట్టడం జరిగింది. దానికి చాలామంది అది ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేశారు. ఎవరి గేదెలకు వాళ్ళు స్టిక్కర్లు వేయటము, రేడియం స్టిక్కర్స్. అదే రకంగా చాలామంది ట్రస్టీస్ వచ్చేసి గేదెలకు పెయింటింగ్ వేయడం జరుగుతుంది. ఇది మంచి పరిణామము. వాళ్ళందరికీ పామూరు సర్కిల్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువ అవటం వలన మా ఎస్పీ గారు ప్రతిరోజు కూడా వీటి మీద కొన్ని సూచనలు, సలహాలు, వీటిని ఏ విధంగా నివారించాలి ఈ ఇటువంటి యాక్సిడెంట్స్ అని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా మీ అందరికీ పోలీసు వారి నుంచి కొన్ని సూచనలు ఇవ్వాలని మీ ముందుకు రావడం జరుగుతుంది. రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించే దాంట్లో భాగంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పకుండా ధరించండి. హెల్మెట్ ధరించి మాత్రమే మీరు ద్విచక్ర వాహనము నడపాలి. ఇది ఖచ్చితంగా పాటించాల్సిన విషయం ఇది. దాని తర్వాత ఆటోలు, ఆటోల్లో కెపాసిటీకి మించి ఎక్కువ మంది ట్రావెల్ చేస్తున్నారు. ఇది చాలా సందర్భాల్లో మేము గమనించాము. దానివల్ల ఏంటంటే ఇది ఎంత ప్రాబ్లం వస్తుంది అనేది మీకు అర్థం కావట్లేదు. కెపాసిటీకి మించి ఆ డ్రైవర్ పక్కన కూర్చొని వెనక జనాలు ఎక్కువ మంది ఎక్కడం వల్ల డ్రైవర్ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంటాడు. అదే రకంగా ముందు వాహనాలు, వెనక వాహనాలు వచ్చే వాహనాలు తెలియదు. సో రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ లేకపోతే వెనక నుంచి వెహికల్ క్రాస్ చేసేటప్పుడు కానీ మనకు అది తెలియకపోవడం వల్ల ఈ ఆటోల్లో ఉండే పబ్లిక్ సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది యాక్సిడెంట్ జరిగి. సో అందువలన కెపాసిటీకి మించి ఎక్కువ మందిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటోలు ఎలో చేయొద్దు. దాని తర్వాత చిన్న చిన్న పిల్లల్ని ఆటోలు స్కూల్స్ తీసుకెళ్తున్నాయి. ముఖ్యంగా గమనించాలి, తల్లిదండ్రులు గమనించాలి, మీ పిల్లల్ని మీరు ఆటోలో స్కూల్కి పంపిస్తున్నారు. ఆ ఆటోలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కెపాసిటీ, ఎంత కెపాసిటీ ఉంది ఆటో అని మీరు ఒక్కసారి గమనించండి. దాంట్లో ఒక పిల్లవాడు, పిల్లవాడితో పాటుగా ఒక బ్యాగ్. సో అట్లాగే ఆటోలో దానికి తగ్గ అకామిడేషన్కి సరిపోయేంత కెపాసిటీ సరిపోయేంత వ్యక్తి పిల్లలు ఎక్కుతున్నారా లేదా ఎక్కువ మంది ఎక్కుతున్నారా అనేది తల్లిదండ్రులు గమనించాలి ఇది. సో ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే, మీరు ప్రతిరోజు ఆటో దగ్గరకు వచ్చేసి పిల్లవాడిని ఎక్కించేసి స్కూల్కి పంపిస్తారు, మీకు తెలుస్తుంటుంది అది. సో మొదటి పిల్లవాడికి తెలియకపోయినా కానీ ఇంకొక చివర ఎక్కించుకునే పిల్లవాడి దగ్గరికైనా వాళ్ళ తల్లిదండ్రులు తెలుస్తుంది. సో మీరు అందరూ కూడా మాట్లాడుకుని ఈ కెపాసిటీకి మించి పిల్లల్ని దాంట్లో ట్రావెల్ చేయనీయద్దు. సో దాని తర్వాత సిగ్నల్స్ మీద కమాండ్ లేకపోవడం, అంటే అవగాహన లేకపోవడం. సిగ్నల్స్ మీద అవగాహన లేకపోవడం వల్ల మనము ఎట్లా పడితే అట్లా రోడ్డు మీదకి క్రాస్ చేసే టైంలో వెనక నుంచి ఏదైనా వాహనాలు వస్తే ఇమీడియట్గా వాటిని డాష్ ఇవ్వటం డాష్ ఇవ్వటం వల్ల ప్రాణాలు కోల్పోవడం, అంగవైకల్యం రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా పోలీసు శాఖ చాలా తీవ్రంగా పరిగణించే పరిగణి పరిగణిస్తుంది. కారణం ఏంటంటే మాకు ప్రజలని అవగాహన కల్పించి ప్రజలు యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోకుండా అంగవైకల్యం రాకుండా చేయాలనే ఉద్దేశంతో మేము కొన్ని నిర్ణయాలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పిన హెల్మెట్ లేకుండా బయటకు వచ్చినా, ప్యాసింజర్లు ఆటోల్లో కెపాసిటీ మించి ఎక్కువైనా, స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు కూడా కెపాసిటీ మించి ఎక్కువ దాంట్లో ట్రావెల్ చేయించడానికి ఆటో ఆటో వాళ్ళు అనుమతించిన, వీటన్నిటి మీద కూడా మేము ఒక సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాము. ఇవన్నీ ఒక వన్ వీక్ టైం, మ్యాక్సిమం అందరూ కూడా వన్ వీక్ టైం, అందరూ సెటరేట్ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం ఇస్తున్నాం. సో ఈ వన్ వీక్లో ఇవన్నీ కూడా సెటరేట్ కావాలి. మనం అందరం బాగుండాలి అంటే అందరం కలిసికట్టుగా చేయాలి, కలిసికట్టుగా ఉండాలి. సో మేము ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలో ఉన్నాం కాబట్టి మా సూచనలు తప్పకుండా కొన్ని పాటించండి. ఇవి పాటిస్తే అందరికీ అన్ని కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి, అందరం బాగుంటాము. చిన్న క్యాజువాలిటీ లేకుండా ఒక చిన్న యాక్సిడెంట్ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మనందరం తీసుకొని మీ అందరి నుంచి పూర్తి సహకారం కావాలి. ఇవి ఖచ్చితంగా పాటించాలి. ఒక వన్ వీక్ తర్వాత ఖచ్చితంగా అన్నీ ఇప్పుడు చెప్పిన ప్రతి యాంగిల్లో కూడా మేము తీసుకొని ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. సో మీరు ఈ మధ్యకాలంలో చూస్తే చాలా ఎక్కువ ఫైన్స్, గతంలో లాగా వంద రూపాయలు రెండు వందల రూపాయలు కాదు, పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు చాలా ఎక్కువ ఫైన్స్ ఉన్నాయి. సో ఈ ఫైన్స్ వల్ల ఏంటంటే మీరు ఆర్థిక ఆర్థికంగా కూడా చితికిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం మాకు ఇవ్వద్దు, మీ మీద ఫైన్ ఇంపోజ్ చేసే అవకాశం మాకు ఇవ్వద్దు. సో ఇది మాకు అవకాశం అనే దానికంటే కూడా మీ భద్రత కోసం మేము తీసుకుంటున్న ఒక మంచి అవకాశం అని మేము అనుకుంటున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి మీరందరూ మనం అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ వీటిని ప్రివెంట్ చేయాల్సిన బాధ్యత, ఇటువంటి జరగకుండా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి అందరూ ఎవరి పరిధిలో వాళ్ళు జాగ్రత్తలు పాటిస్తారని, మనకు జరిగే రోడ్ యాక్సిడెంట్స్ అందరినీ మనం జరగకుండా చూడొచ్చు అని చెప్పేసి అనుకుంటూ మీ అందరికీ తెలుపుతూ, తప్పకుండా మనం అందరము ఈ రోడ్డు యాక్సిడెంట్స్లో నివారణలో భాగం కావాలని చెప్పేసి తెలుపుతూ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.